హాయ్ ఫ్రెండ్స్, ఐ.టి.ఐ చేసిన కొన్ని ట్రేడ్లకి డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ నుంచి మనకి స్కిల్డ్ ఆర్టిషియన్ అనే వేకెన్సీస్ నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందులో ఏ ట్రేడ్స్ ఉన్నాయంటే మోటార్ వెహికల్ మెకానిక్ ఉంది. So friends, motor vehicle mechanic ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ దగ్గర ఖచ్చితంగా హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ అనేది 100% ఉండాలి. అలా అయితేనే ఎలిజిబిలిటీ ఉంటుంది. తర్వాత electrician, tyreman, blacksmith, carpenter. So friends, ఈ విధంగా ట్రేడ్స్కి అయితే దాదాపుగా మనకు 10 వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి ఐ.టి.ఐ ఉంటే సరిపోతుంది. ఒకవేళ ఐ.టి.ఐ ఈ ట్రేడ్లో ఎవరికైనా లేకుండా ఎక్స్పీరియన్స్ కనుక ఉన్నట్లయితే 8th class complete చేసిన తర్వాత ఇందులో ఏ ట్రేడ్ మీద అయినా సరే మినిమం 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ పెట్టినట్లయితే మీరు ఈ నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే. ఐ.టి.ఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీని పే స్కేల్ వచ్చేసి 19,900 నుంచి 63,200 ఉంటుంది. బేసిక్ లెవెల్ 2 ఉంటుందన్నమాట 7th pay commission ప్రకారం మనకి. సో ఫ్రెండ్స్ చూడండి, 30/8/2024 సాయంత్రం 5 గంటలకల్లా మన అప్లికేషన్ అనేది వాళ్ళకి చేరిపోయేలాగా మనం అప్లికేషన్ పంపించాలన్నమాట. అప్లికేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఫ్రెండ్స్, అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఫిల్ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అటాచ్ చేసి మీరు పంపించాల్సి ఉంటుంది. ఇంకా మనకి సెలెక్ట్ అయిన వాళ్ళకి ప్రొబేషన్ పీరియడ్ 1 ఇయర్ ఉంటుంది. తర్వాత మిమ్మల్ని పర్మనెంట్ చేయడం జరుగుతుంది. ఇక ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు ఎలిజిబుల్. 1/7/2024కి మీకు 30 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే SC ST 5 years, OBC 3 years, physical హ్యాండిక్యాప్స్కి, అలాగే గవర్నమెంట్ సర్వీస్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి వాళ్ళ వాళ్ళ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ అనేవి అందుబాటులో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మీరు 10th class complete చేసిన తర్వాత రెస్పెక్టివ్ ట్రేడ్లో టెక్నికల్ ఇన్స్టిట్యూట్ అంటే ఏదైనా ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి కానీ, ఏదైనా టెక్నికల్ ఇన్స్టిట్యూట్ నుంచి అంటే గవర్నమెంట్ రికగ్నైజ్డ్ పొందిన ఇన్స్టిట్యూట్ నుంచి సర్టిఫికేట్ ఉన్న ఎలిజిబిలిటీ ఉంటుంది. ఒకవేళ అలా లేని పక్షంలో మీరు 8th class complete చేసిన తర్వాత వీళ్ళు ఇచ్చిన ట్రేడ్లో మినిమం 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా మీరు యాడ్ చేసి ఇందులో అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఇక ఎవరైతే మోటార్ వెహికల్ మెకానిక్ ట్రేడ్కి అప్లై చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ అనేది ఉండాలి. అలా లేనట్లయితే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక application must be sign the candidates మనకి అకంపైన్డ్ విత్ అని చెప్పేసి. సో ఫ్రెండ్స్ చూడండి, అంటే ఏంటంటే ప్రతిదీ కూడా సెల్ఫ్ అటెస్టెడ్ ఉండాలన్నమాట. అంటే మీరు ఒక ఏజ్ ప్రూఫ్ పెట్టారనుకోండి, అంటే ఫస్ట్ మీది 10th class mark list పెడతారు, ఎందుకంటే ఏజ్ ప్రూఫ్కి. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కూడా 10th class mark sheet సరిపోతుంది. రెండోది టెక్నికల్ అనమాట, అంటే ఐ.టి.ఐ సర్టిఫికేట్ పెడతారు, నెక్స్ట్ ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్. ఇన్ కేస్ ఎవరైనా మోటార్ వెహికల్ మెకానిక్ అప్లై చేస్తున్నారంటే మీరు హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ అనేది 100% అప్లోడ్ చేయాలి, అంటే దీనికి అటాచ్ చేయాలి. ఒకవేళ ఇన్ కేస్ ఐ.టి.ఐలో మోటార్ వెహికల్ మెకానిక్ కాకుండా ఏమైనా ట్రేడ్స్ ఉంటే వాళ్ళకి ఇది అవసరం లేదనమాట. ఇక నెక్స్ట్ వన్ ఏంటంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్. ఎవరైతే 8th class మీద, ఇన్ కేస్ 8th class మీద, 10th class మీద కాకుండా ఐ.టి.ఐ చేయకుండా 8th class మీద ఎవరైతే ఎక్స్పీరియన్స్ అప్లై చేస్తారో వాళ్ళు 8th class certificate పెట్టాలి, అలాగే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా పెట్టాలి. తర్వాత ఓబీసీ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్, ఓబీసీ కానీ ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్స్ అనేవి తప్పకుండా పెట్టాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు 100 రూపీస్ ఐపీఓ తీయాలన్నమాట. మీకు ఐపీఓ ఏ పేరు మీద తీయాలి ఏంటనేది క్లియర్గా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, మీరు క్లియర్గా చదవండి. ఆ విధంగా 100 రూపీస్ ఐపీఓ తీసి ఈ 5 డాక్యుమెంట్లు ఉంటాయి కదా, ఈ 5 డాక్యుమెంట్లు ఐపీఓ వదిలేసేయండి. మిగతా 4 డాక్యుమెంట్లు ఎవరెవరికి ఎలిజిబిలిటీలో ఏ ఏ డాక్యుమెంట్స్ పెట్టారో ప్రతి దాని మీద కింద మీ సిగ్నేచర్ ఉండాలి. అంటే ఎగ్జాంపుల్కి ఇది మన 10th class certificate అనుకోండి. 10th class certificate అయితే చూడండి, ఇది మన 10th class certificate అనుకోండి. కిందన మీ పేరు, మీ సిగ్నేచర్ ఖచ్చితంగా చేయాలన్నమాట. అలా చేస్తేనే మీ అప్లికేషన్ అనేది వాళ్ళు కన్సిడర్ చేస్తారు. కాబట్టి సెల్ఫ్ అటెస్టెడ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి. ఇక ఎవరైతే అప్లికేషన్ అప్లై చేస్తున్నారో ఎన్వలప్ కవర్ మీద application for the post skilled artisan in అని చెప్పేసి మీరు ఏ ట్రేడ్ అయితే ఆ ట్రేడ్ అనేది ఖచ్చితంగా ఇక్కడ రాయాలి. ఇంకా నెక్స్ట్ మనకి address the senior manager mail motor service, అలాగే నెంబర్ 37 Greams road Chennai 600006 పేరు మీద మీరు వాళ్ళకి పోస్ట్ అనేది చేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, మనం స్పీడ్ పోస్ట్ కానీ రిజిస్టర్డ్ పోస్ట్ కానీ మాత్రమే చెయ్యాలి. ఒకవేళ ఎవరైనా ఏ విధంగా కొరియర్స్ ద్వారా చేసినట్లయితే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. స్పీడ్ పోస్ట్ రిజిస్టర్డ్ పోస్ట్ ఉంది కాబట్టి దాదాపు మీరు ఇండియాలో ఎక్కడి నుంచి అప్లై చేసినా 3 రోజుల టైంలో వెళ్ళిపోతుంది. కాబట్టి మనకి ఈ నెల 30వ తారీఖు వరకు టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేయండి. 38, 24 సాయంత్రం 5 గంటలకల్లా వాళ్ళకి వెళ్ళిపోయేలా చూడండి. ఇక ప్రతి డాక్యుమెంట్ మీద సెల్ఫ్ అటెస్టెడ్ ఉండాలి. సెల్ఫ్ అటెస్టెడ్ లేకపోతే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూడండి, ప్రతి దాని మీద సెల్ఫ్ అటెస్టెడ్ ఉండాలి. అప్లికేషన్ అనేది ఒక మంచి పేపర్ మీద మీరు ప్రింట్ తీయించుకోండి. డిస్క్రిప్షన్లో ఉంది. ఒక మంచి పేపర్ మీద ప్రింట్ తీయించుకొని ఇంగ్లీష్లోని, హిందీలోని, తమిళ్లోని మాత్రమే మీరు అప్లికేషన్ అనేది కంప్లీట్ చేసి రాయాల్సి ఉంటుంది. తర్వాత 100 రూపీస్ ఐపీఓ పెడతారు. ఐపీఓ పెట్టిన తర్వాత ఎవరినైతే వాళ్ళు సెలెక్ట్ చేసి ట్రేడ్ టెస్ట్కి అనేది మనకి లెటర్ పంపిస్తారో వాళ్ళు మనం ట్రేడ్ టెస్ట్కి అనేది 400 ఫీజు అనేది తర్వాత పే చేయాలి. అంటే ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు మాత్రమే పే చేయాలి. పే చేసి మీరు ట్రేడ్ టెస్ట్ అనేది రాయాలన్నమాట. So friends, SC ST womens అంటే ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, అమ్మాయిలకి ఎటువంటి ఫీజు లేదు, ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీజు కూడా లేదనమాట. సో ఫ్రెండ్స్, ఇది అప్లికేషన్ ఫామ్ అనమాట. అప్లికేషన్ ఫామ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అప్లికేషన్ ఫామ్ నీట్గా ఫిల్ చేయండి. ఇక్కడ మీరు ఒక ఫోటో అంటించండి. ఫోటో అంటించి ఫోటో మీద మీ యొక్క సంతకం చేయండి. సంతకం ఎలా చేస్తారంటే, ఇప్పుడు ఇన్ కేసు మీరు ఇక్కడ ఫోటో అంటించారనుకోండి, ఫోటో గ్యాప్లో మనకి అప్లికేషన్ మ్యాచ్ కొంచెం అయినా, ఇప్పుడు సపోజ్ మీ పేరు రాము అనుకోండి, అప్లికేషన్ మ్యాచ్ కొంచెం అయినా సరే ఈ విధంగా ఫోటో మీదకి వెళ్ళాలి. ఈ విధంగా మీరు సిగ్నేచర్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా సెల్ఫ్ అటెస్టెడ్ చేసిన తర్వాత డాక్యుమెంట్ అంతా ఫిల్ చేయండి. ఫిల్ చేసి 1 10th class mark list, 2 ITI ఉంటే iti, లేదు 8th class మీద అయితే మీరు 8th class plus experience certificate పెడతారు. అలాగే మనకి 3 ఎవరైనా హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్కి అప్లై అంటే దాని మీద అప్లై చేస్తే హెవీ మోటార్ వెహికల్ మెకానిక్ పోస్ట్కి అప్లై చేస్తే మనకి మీరు హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ అనేది పెడతారు. తర్వాత ఓబీసీ పెడతారు, అదే క్యాస్ట్ సర్టిఫికేట్ పెడతారు.
ఎస్సీ ఎస్టీ ఓబీసీ అలా క్యాస్ట్ సర్టిఫికేట్ పెడతారు. తర్వాత ఐపీఓ పెడతారు. సో ఫ్రెండ్స్, ఐపీఓ పెట్టిన తర్వాత ఇవన్నీ టోటల్ ఫస్ట్ 4 డాక్యుమెంట్స్ ఎవరికైతే అవసరం ఉన్న డాక్యుమెంట్స్ పెట్టిన తర్వాత ప్రతి దాని మీద సెల్ఫ్ అటెస్టెడ్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, సెల్ఫ్ అటెస్టెడ్ చేసి మీరు మ్యాక్సిమం 30/8/2024 కల్లా అప్లికేషన్ వాళ్ళకి వెళ్ళిపోయేలా పంపించేసేయాలి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.